Decades, not months, not years, but decades in trying.
రీసెంట్గానే Tollywood hero allu shirish October 31న తన ప్రియురాలు నైనికారెడ్డితో ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా తన అభిమానులతో గుడ్ న్యూస్ ని చెప్పిన విషయం తెలిసిందే. నా పెళ్లిని చూడాలని నా నాయనమ్మ చాలా ఆశపడ్డారు. కానీ ఆమె కల నెరవేరకుండానే వెళ్లిపోయారు. అయినా ఆమె ఆశీస్సులు ఎప్పుడు మాపై ఉంటాయంటూ ఎమోషనల్ అయ్యారు allu shirish. ఎంగేజ్మెంట్ ముందు ఈ దీపావళి పండుగని allu shirish తన కాబోయే భార్య నైనికారెడ్డితో కలిసి తన ఇంట్లోని ఇతర కుటుంబ సభ్యులు అంతా కలిసి గ్రాండ్ గా జరుపుకున్నారు. ఇక ఈ ఫోటోలు నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. తాజాగా allu shirish తన సోషల్ మీడియా వేదికగా తన ఎంగేజ్మెంట్ కి సంబంధించిన ఒక న్యూస్ ని తెలియజేస్తూ పోస్ట్ పెట్టాడు. బయట ఎంగేజ్మెంట్ చేసుకుందామని అనుకున్నాం, కానీ ఆ దేవుని ప్లాన్స్ మరోలా ఉన్నాయంటూ తన ఎంగేజ్మెంట్ కి సంబంధించిన డెకరేషన్స్ పూర్తిగా తడిసిపోయి వర్షం కారణంగా ఆటంకం కలగడంతో ఆయన పోస్ట్ పెట్టినట్లు అర్థమవుతుంది. అయితే అక్టోబర్ 31న allu shirish engagement ఉంటుందా లేదా అంటూ పలువురు అల్లు ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ పెడుతున్నారు.